హలో KaNaMoKu కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ గౌస్ విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన డి.వి.నరసరాజు పద్దెనిమిదవ వర్ధంతి నివాళి అంశాన్ని మహమ్మద్ గౌస్ అందజేయగా మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఇప్పుడు వినిపిస్తాను, వినండి. డి.వి.నరసరాజు పద్దెనిమిదవ వర్ధంతి నివాళి. ప్రముఖ రచయిత, నటులు, దర్శకులు, ఎంఎన్ రాయ్ అనుచరులు డి.వి.నరసరాజు, దాట్ల వెంకట నరసరాజు వారి వర్ధంతి సందర్భంగా ఈ జ్ఞాపకం నివాళులు. డివి నరసరాజును చూడగానే చాలా గంభీరమైన వ్యక్తి అనిపిస్తారు. కొందరికి ముక్కోపిలా కనిపిస్తారు. ఆయన మాటకారి కాదు, కానీ ఆయన రచనలో జాలువారిన మాటలు తెలుగువారిని విశేషంగా మురిపించాయి. గుండమ్మను గుండక్క అని పిలిపించినది, యమగోల్లో తాళం వేసితిమి గుళ్ళెం మరిచితిమి అని పలికించింది. పిచ్చోళ్లాగా ఏమిటి, ఖచ్చితమైన పిచ్చోడినైతే అంటూ శంకరం నోట పెద్ద మనుషులపై వ్యంగ్యం చిలికించినది నరసరాజు గారే. పంతొమ్మిది వందల ఇరవై జులై పదిహేనున గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలంలోని తాళ్ళూరులో జన్మించారు. వారు హేతువాది, నరసరావుపేట వాస్తవ్యులు, ఎంఎన్ రాయ్ అనుచరుడు. చదువుకునే రోజుల నుంచి ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలించేవారు. సినీ కథా రచయిత, ఈనాడు పత్రికలోనూ కొంతకాలం పనిచేశారు. డి.వి.నరసరాజు సినీ కథ సంభాషణల రచయితగా సుప్రసిద్ధులు. ఆయన రచించిన సినిమాలలో హాస్యరసం తొణికిసలాడుతూ ప్రేక్షకుల్ని నవ్విస్తుంది. ఆయన మౌలికంగా నాటకరంగం నుంచి సినిమాల్లోకి వచ్చారు. నరసరాజు పంతొమ్మిది వందల యాభై నాలుగులో పెద్ద మనుషులు సినిమాతో రచయితగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ సినిమా విజయవంతమవటంతో సినీ రచయితగా స్థిరపడ్డాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి సినిమా వంద రోజుల ఉత్సవం సందర్భంగా ప్రదర్శించబడిన నరసరాజు నాటకం నాటకం అనే పేరు గలది. దాన్ని చూసి దర్శకుడు కెవి రెడ్డి ఈయన్ను సినిమా రంగానికి పరిచయం చేశాడు.
గుండమ్మ కథ, భక్త ప్రహ్లాద, యమగోల, రంగుల రాట్నం, మనస్సు మమత, దొంగరాముడు వంటి తొంభై రెండు చిత్రాలకు పైగా సినిమాలకు కథను మాటలను సమకూర్చాడు డివి నరసరాజు. ఈయన దర్శకత్వం వహించిన కొన్ని సినిమాలలో కారుదిద్దిన కాపురం ఒకటి. చెవిలో పువ్వు చిత్రంలో ఓ చిన్న పాత్రను కూడా పోషించాడు. ఈయన చివరి సినిమా రాజా. భూమిక ప్రధాన పాత్రధారులుగా రెండు వేల ఆరులో విడుదలైన మాయాబజార్ చిత్రం. హిందూ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి మద్రాసు లయోలా కాలేజీలో బిఏ పట్టా పుచ్చుకున్నారు. అప్పటి నుంచి నాటకాలు రాస్తూనే ఉండేవారు. ఈ ఇల్లు అమ్మబడును, వాపసు అనే నాటకాలు ఆయనకు మంచి పేరు సంపాదించి పెట్టాయి. అప్పుడే కేవీ రెడ్డి దృష్టిలో పడ్డారు. పెద్ద మనుషులు చిత్రకథనంలో కేవీ రెడ్డితో కలిసి పాలు పంచుకున్నారు. సంభాషణలు పలికించారు. నటీనటుల మాట కన్నా వారి హావభావాలకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చేలా నరసరాజు రచనలు సాగేవి. అంటే తన స్క్రిప్ట్ దానిలో కేవలం సంభాషణలే కాకుండా పాత్రల హావభావాలను సైతం చక్కగా పొందుపరిచేవారు. పెద్ద మనుషుల్లో ఓపెనింగ్ సీన్లోనే పెద్దలు ఉపన్యాసాలు ఇచ్చే సన్నివేశాన్ని చూస్తే అందులో పాత్రలు వారు ప్రవర్తించే తీరులోనే నవ్వులు పూస్తాయి. అన్నపూర్ణ వారి తొలి చిత్రం దొంగరాముల్లోనూ పూటకోళ్లమ్మ ఇంటి వద్ద పొడుపు కథలతో నరసరాజు సాగించిన సంభాషణం ఇప్పటికీ ఆకట్టుకుంటుంది. షేక్స్పియర్ హ్యామ్లెట్ను బిఎన్ రెడ్డి రాజమకుటంగా సినిమాగా మలచినప్పుడు నరసరాజు తనదైన శైలిలో మాటలు రాసి అలరించారు. అందులో కథానాయకుడు ప్రతాపసింహుడు పిచ్చివాడిగా నటించే సమయంలో వల్లించిన మాటలు భలేగా ఆకట్టుకుంటాయి. ఇక గుండమ్మ కథలో పలు సన్నివేశాలలో నరసరాజు బాణి అలరిస్తుంది. ఆయన రాసిన రాముడు భీముడు కథను విజయాధినేతలు తరువాత మరికొందరు నిర్మాతలు సినిమాకు పనికిరాదన్నారు. అదే కథను డి రామానాయుడు తన తొలి చిత్రంగా తీసి విజయం సాధించారు. ఆ తరువాత అదే కథ తమిళ, హిందీ భాషల్లో రీమేక్ అయింది. మొదట్లో ఆ కథను వద్దనుకున్న నాగిరెడ్డి, చక్రపాణి తమిళ, హిందీ చిత్రాలను నిర్మించడం విశేషం. అలా జనాన్ని కట్టిపడేసే కథలు రాసి మెప్పించారు నరసరాజు. భక్త ప్రహ్లాద పౌరాణిక చిత్రంలోనూ నరసరాజు కలం బలం భలేగా పనిచేసింది.
ఎన్టీఆర్ హీరోగా రూపొందిన నాది ఆడజన్మే, సిఐడి, తిక్కశంకరయ్య, బడిపంతులు, వాడేవీడు, మగాడు, యమగోల, కేడీ నెంబర్ వన్, యుగంధర్, శృంగారరాముడు, వయ్యారి భామలు వగలమారి భర్తలు ఇలాంటి చిత్రాలకు నరసరాజు మాటలతో మత్తు చల్లి అలరించారు. ముఖ్యంగా యమగోల చిత్రానికి నరసరాజు పలికించిన సంభాషణలు ఆ రోజుల్లో విశేష ఆదరణ చొరగొన్నాయి. సమకాలీన సమస్యలను, రాజకీయాలను యమగోలలో వ్యంగ్యంగా చిత్రించారు నరసరాజు. ఏఎన్ఆర్ హీరోగా రూపొందిన మూగనోము, గృహలక్ష్మి, జై జవాన్, ఇద్దరమ్మాయిలు, శ్రీరంగనీతులు, రావుగారిల్లు అలాంటి చిత్రాలకు నరసరాజు రచన చేశారు. ఎన్టీఆర్ తమ్ముడి పెళ్ళి, మామ భరతం అనే స్క్రిప్టును నరసరాజుతో తయారు చేయించారు. అలాగే పుణ్యదంపతులు అనే కథను నరసరాజుతో రాయించారు. ఈ పుణ్యదంపతులకు పాటలను నరసరాజు కలం ద్వారా పలికించారు. అయితే ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశంతో ఆ కథలు చిత్రరూపం దాల్చలేదు. తరువాత నరసరాజు రామోజీరావు ఉషాకిరణ్ మూవీస్ నిర్మించిన కొన్ని చిత్రాలకు మాటలు రాశారు. ఆ సంస్థ నిర్మించిన కారు దిద్దిన కాపురం అనే సినిమాకు దర్శకత్వం వహించారు నరసరాజు. ఇక ఈవీవి సత్యనారాయణ తొలి చిత్రం చెవిలో పువ్వు, దానిలో నరసరాజు హీరోయిన్ సీత తాతగా నటించారు. మనసు మమత చిత్రంలోనూ ఓ కీలక పాత్ర పోషించారు నరసరాజు. ఇక ఆయన సినిమా దర్శకుడిగా మనం పరిశీలిస్తే సుప్రసిద్ధ రచయిత డివి నరసరాజు గారు సినిమాలకు రాకముందు నాటకాల్లో నటించేవారు. కానీ అతి బలవంతం మీద రెండు మూడు సినిమాల్లో నటించారు. నరసరాజు గారు ఉషా కిరణ్ మూవీస్ వారి కారు దిద్దిన కాపురం డైరెక్షన్ చేశారు. కథ తయారు చేసి స్క్రీన్ ప్లే సంభాషణలు రాసిన తర్వాత మొత్తం నిర్మాత రామోజీరావు గారికి వినిపించారు. ఆయనకు బాగా నచ్చింది. అప్పుడు వచ్చింది ప్రశ్న, ఎవరు దర్శకుడు అని. ఒక్క నిమిషం ఆలోచించి, మీరే డైరెక్ట్ చేయండి, మొత్తం అంటే అందులోనే ఉంది కదా, అంతా మీరే చేశారు అన్నారట రామోజీరావు. నరసరాజు గారు ఆ అని ముందు ఆశ్చర్యపోయి తర్వాత అబ్బే అన్నారట. తర్వాత రామోజీరావు గారి బలవంతంతో అంగీకరించారు. ఒక మిట్ట మధ్యాహ్నం విజయ గార్డెన్స్లో ఆ సినిమా షూటింగ్ జరుగుతుంది. అప్పుడు రావికొండలరావు అక్కడికి వెళ్ళారు. వెళితే నరసరాజు గారు కనిపించలేదు. అడిగితే కాస్త దూరంలో ఉన్న చెట్టు చూపించారు. నరసరాజు గారు చెట్టు నీడన నిలబడి ఉన్నారు.
రావికొండలరావు దగ్గరకు వెళ్ళి అడిగారు. షార్ట్స్ రాసి ఇచ్చేసానయ్యా, డైలాగ్స్ ఏం లేవు, అంచేత వాళ్ళు తీసేయొచ్చు, నీడగా ఉందని ఇలా నించున్నాను అన్నారు నరసరాజు. హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని స్క్రిప్ట్ రాసుకునే మీకు ఇప్పుడు తెలిసొచ్చినట్టుంది దర్శకత్వం అంటే అన్నారు రావికొండలరావు ఆయనకున్న చనువుతో. ఆయన నవ్వి, అవుననుకో, కానీలే, ఇదొక అనుభవం, మళ్ళీ డైరెక్ట్ చేస్తానా ఏమిటి అన్నారు నరసరాజు. అప్పుడే ఆ పైన చెప్పిన విషయం చెప్పారు. ఈనాడు దినపత్రికలో నరసరాజు కాలమ్స్ రాసేవారు. వాటిలోనూ చమక్కు చూపించి పాఠకులకు గిలిగింతలు పెట్టేవారు. విజయాధినేతల్లో ఒకరైన బి నాగిరెడ్డి తనయులు చందమామ విజయ కంబైన్స్ పతాకంపై మళ్లీ చిత్ర నిర్మాణం చేపట్టి తొలి ప్రయత్నంగా బృందావనం అనే సినిమాను తెరకెక్కించారు. ఈ చిత్రానికి నరసరాజు రచన చేశారు. తన ఆత్మకథను చెబుతూ రికార్డ్ చేశారు నరసరాజు. తరువాత అదృష్టవంతుని ఆత్మకథగా అది వెలుగు చూసింది. నరసరాజు రాసిన బ్లాక్ అండ్ వైట్ పుస్తకంలో పలువురు తారల సినిమా విశేషాలు చోటు చేసుకున్నాయి. విజయ్ చిత్ర సినిమా పత్రికలో ఆయన రాసిన మొగలి రేకుల్లోని సినిమా విశేషాలు కూడా పాఠకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈనాటికి సినిమా పెద్దలు స్క్రిప్ట్ గురించి మాట్లాడుకునేటప్పుడు నరసరాజు పేరును ప్రస్తావిస్తూ ఉండటం విశేషం. ఎందుకంటే పాత కథనైనా కొత్తగా చెప్పగలిగేవాడే రచయిత అని నరసరాజు భావన. ఎంతోమంది దర్శకులు, రచయితలు అదే పంధాలో సాగుతున్నారు. రెండు వేల ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన హైదరాబాదులోని కేర్ ఆసుపత్రిలో డివి నరసరాజు గారు మరణించారు, పద్దెనిమిది సంవత్సరాల క్రితం. అందుకే డివి నరసరాజు పద్దెనిమిదవ వర్ధంతి నివాళిని మహమ్మద్ గౌస్ విరచించి అందజేయగా మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తూ, చివరిగా నరసరాజు గారికి ఒక కూతురు, ఆ కూతురు పేరు కవిత. సినీ నటుడు సుమన్ భార్య శిరీష నరసరాజు మనవరాలే. ఇదండి డివి నరసరాజు పద్దెనిమిదవ వర్ధంతి నివాళి సందర్భంగా మహమ్మద్ గౌస్ విరచించి అందజేసినటువంటి ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.